చట్టాన్ని నేనే చేశాను, ఆ చట్టాన్ని పోనీ కొట్టేద్దాము అంటే అది కొట్టేయాలి అంటే రాసిన వాడు చావాలి. అంటే ఇప్పుడు దేవుడు చచ్చిపోవాలా? యెహోవాను నేను, నేనే కదా నా పిల్లల్ని కన్నాను, నేనే కదా చట్టాన్ని చేశాను, ఈ పండు తినుదురమన నిశ్చయముగా చచ్చుదురు అని చెప్పాను, వీళ్ళంతా చావవలసిందేనా? వాళ్ళందరూ చావడం నాకు ఇష్టం లేదు నాయన. తన కొడుకుని పిలిచాడు, my son యేసు, ఏంటి నాన్న? నేను శాసనం చేశాను కొడుకా, నీ తమ్ముళ్ళందరూ భూమి మీద సన్మార్గంలో నడవాలని చట్టాలు చేశారు నాయన. కానీ ఆ చట్టాన్ని ఎవ్వరు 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 దాని ప్రకారంగా నడవలేకపోతున్నారు, మీరిపోతున్నారు అందరూ, ఉల్లంఘన, చట్టం అంతా ఉల్లంఘిస్తున్నారు వాళ్ళు. మరి ఎలా నాన్న? వాళ్ళందరినీ చంపేయాలిరా. నేను చంపుకోలేకపోతున్నాను నాన్న, ఇప్పటికే జలప్రళయంలో ఒకసారి చంపేశాను కోపంతో. మరి వాళ్ళంతా నరకానికి వెళ్ళిపోతే ఎలా? వాళ్ళంతా నాకు కావాలి, వాళ్ళంతా నాకు కావాలి అంటే నేను రాసిన చట్టం రద్దు కావాలి. అలా రద్దు కావాలి అంటే నేనే చావాలి, చచ్చిపోతా నేను. నా పిల్లలను బ్రతికించుకోవడం కోసం మరణ శాసనం రాసిన నా మరణం తథ్యం అన్నాడండి. ఏసేమన్నాడు తెలుసా? నాన్న మీరు చనిపోతారా? మీరు చనిపోతారా? మాకు జన్మనిచ్చిన తండ్రి మీరు, మరణ శాసనం రాసిన మీరు చావాలా? నేనుంటుండగా అది జరగనివ్వను, చావనివ్వను. మరణ శాసనం రాసిన వాడెవరు? కింద ఎవరు పెట్టారు సంతకం? యెహోవా. ఎవరి సీల్ ఎవరిది? మరణ శాసనం రాసినది ఎవరిక్కడ? యెహోవా కదా రాశాడు. అంటే రూల్ ప్రకారంగా యెహోవా చావాలిగా. ఓకే, మరి దీన్ని నేను ఎలా సాధించాలనుకుంటున్నానో తెలుసా నాన్న? ఎలా నాయన, ఎలా రా? నా కళ్ళ ముందు ఎలా నాయన నిన్ను చంపుకోవటం? నా కళ్ళ ముందు ఎలా నా నా జన్మనిచ్చిన మిమ్మల్ని నేను చంపుకోవటం? నా మీరు చావనివ్వను మిమ్మల్ని. మీ నిమిత్తం నేను, నా తమ్ముళ్ళ నిమిత్తం నేను వెళ్ళి చచ్చిపోతాను నేను. అది యేసు తీసుకున్న నిర్ణయం మన కోసం.